యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన చెప్పిన సువార్త, దేవుని రాజ్యము సమీపంగా ఉన్నది, మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షణ పొందమని చెప్పాడు. దేవుని రాజ్య సువార్త చాలా అద్భుతమైనది. అంటే దేవుని చేత పరిపాలించబడే రాజ్యంలో మనము భాగస్థులుగా ఉండాలంటే మనము మారు మనసు కలిగి ఉండాలి, నూతనమైన మనసును కలిగి ఉండాలి. ఆ రాజ్యం ఎక్కడుంది? ఆ రాజ్యంలో మనం ఎలా ఉండగలుగుతాం? చనిపోయిన తర్వాత వెళ్తాం అంటే దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం, ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యం స్థాపించు, దాన్నెన్నటికి నీ నాశనమును కలగదు, ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరి ఎవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలం చేయును గాని అది యుగ యుగముల వరకు నిలుచు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చింది రాజ్య స్థాపన కొరకు. నా రాజ్యం వేరు, నీ రాజ్యం వేరు అని ఈ లోకంలో ఉన్న వారికి దేవుడు చెప్పాడు. ఈ రాజ్యము ఎలాంటిదో ఇప్పుడు దాకా చదివిన వచనంలో క్లూ కనబడతా ఉంటుంది. ఏంటంటే ఆ రాజ్యం పొందిన వారికి కనబడుతుందంట, ఆ రాజ్యాన్ని రుచి చూసిన వారు మాత్రమే తెలుస్తుందని చెప్తున్నాడు, మిగతా వాళ్ళకి తెలియదు. అండ్ ఈ రాజ్యము యుగ యుగములు ఉంటుంది. ఒక రాజ్యము యుగ యుగములు నిలబడాలంటే రాజు స్థిరంగా ఉండాలి. ఇప్పుడు మనం గమనించినట్లయితే భూమి మీద ఉండే రాజ్యాలు ఒకసారి బాగా వెలిగితే ఒకసారి కూలిపోతాయి. రోమా సామ్రాజ్యం కావచ్చు, తర్వాత బ్రిటిష్ రాజ్యం కావచ్చు, ఇలా ఎన్ని రాజ్యాలు మీరు తీసుకున్నా ఆ రాజు ఉన్నంతకాలం కలకలలాడిన రాజ్యము ఆ రాజు దిగిపోగానే కూలిపోతుంది. యేసుక్రీస్తు వారు పరిపాలించే రాజ్యము మనుషులందరికీ కనపడేది కాదు, ఒక స్థలానికి సంబంధించింది కాదు, ఒక జియోగ్రఫికల్ ప్లేస్ కాదు, అంతటా వ్యాపించి ఉన్నది, అన్ని రోజులు ఉండేది, యుగ యుగాలు ఉండేది. ఆ రాజ్యంలో నిత్యము సంతోషము, నిత్యము సమాధానము, నిత్యము దీర్ఘశాంతము. ఆ రాజ్యంలో పళ్ళు కొరుకుతుండదు, ఆ రాజ్యంలో కోపం ఉండదు. ఆ రాజ్యం ఎక్కడుంది? యేసుక్రీస్తు వారు అంటారు, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు కానీ మన మధ్యలోనే ఉన్నది. ఎవరైతే ఆయనను నమ్మి సజీవ యాగంగా జీవితాలను సమర్పిస్తారో వాళ్ళ మధ్యలో దేవుని రాజ్యం ఉంటుంది. దేవుడు పరిపాలించే రాజ్యం ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది, మనుషుల యొక్క ఊహకు అందనంత ఉన్నతంగా ఉంటుంది. మరి అలాంటి రాజ్యంలో మీరు పాలు భాగస్తులుగా ఉన్నారా? లేకపోతే ఈ రోజే మారు మనసు పొందండి. నాకు యేసయ్య రాజ్యం కావాలి, నేను ఆయన రాజ్యంలో జీవించాలి. ఎందుకంటే యేసయ్య రాజ్యంలో అబద్ధం లేదు, దుఃఖము లేదు, కన్నీరు లేదు, కష్టము కూడా సంతోషంగా కనబడుతుంది. విలువ లేని వారికి ఉన్నతమైన విలువ కలుగుతుంది. దేవుని రాజ్యంలో మైనారిటీ మెజారిటీ అన్న విభాగం లేదు, రిలీజియన్ అనే డివిజన్ లేదు, సమాధానం కలిగిన రాజ్యం. అలాంటి రాజ్యంలో భాగస్థులమై ఆశీర్వదించబడదాం. God bless you.